వందనాలండి. ఈరోజు 17 నవంబర్. దేవుని మార్గములు ఎప్పుడు సరైనవే, అవును కదా? ఆ సంగతి మనము మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. సామెతలు 21:2లో సొలొమోను అంటున్నాడు, ఒకడు తనకేర్పరచుకుని మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయంగానే అగుపడును. మనం అనుకుంటాం మనం చేసేదంతా కరెక్ట్ అని, కానీ అది దేవుని దృష్టికి కరెక్టా కాదా అని చూసుకోవాలి కదా. దేవుని యొద్ద నుండి గొప్ప జ్ఞానం పొందిన సొలొమోను రాజు అందరికంటే బాగా మనుషుల నైజము అర్థం చేసుకున్నాడు. పైన ఉన్న వాక్యం మనందరికీ వర్తిస్తుంది. తర్వాత మాట కూడా చూడాలి. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. మన హృదయంలో ఏముందో ఆయనకు తెలుసు. మనం చేసే పని న్యాయంగా ఉందనుకుంటాం, కానీ హృదయాలను పరిశీలన చేసే దేవుని దృష్టికి అది న్యాయంగా ఉందా అని మనలను మనం ప్రశ్నించుకోవాలి. సరైన పనులు చేయాలనుకునే వారి హృదయాలు కూడా సరైనవిగా ఉండాలి. మన హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది, మనం క్రియలు కూడా అలాగే చేస్తాం. అందుకని మన హృదయంలో సరైన వాక్యం నింపుకోవాలి. అప్పుడు మనం చేసే పనులన్నీ దేవుని చిత్త ప్రకారమే అవుతాయి. మన హృదయాలు సంపూర్ణంగా ఆయనకు తెలుసు, కానీ మానవ మాత్రలమైన మనకు ఆయన మార్గములు, ఆయన మనసు తెలియవు. ప్రసంగి 11:5లో సౌలు అంటున్నాడు, చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదిగినది నీకు తెలియదు, గాలి ఏ త్రోవను వచ్చునో నువ్వెరుగవు, అలాగునే సమస్తమును జరిగించు దేవుని క్రియలను నీవెరుగవు. అవును కదా, మనకేం తెలుసు దేవుని కార్యాలు? సగం కూడా అర్థం కావు. సగం ఏంటి, కొంచెం కూడా అర్థం కావు. మన కోసం దేవుడు ఏర్పరిచిన మార్గం అర్థం చేసుకోగలిగితే చాలు. వాక్యము దివారాత్రంలో ధ్యానించడం ద్వారా దేవుని మనసును, ఆయన మార్గాలను కొంతమేరకు తెలుసుకోవచ్చు. పౌలు జీవితం ధ్యానిస్తే ధర్మశాస్త్రం విషయంలో గొప్ప ప్రావీణ్యం సంపాదించి జీవించాడు. కానీ యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించుటకు తగిన జ్ఞానం లేక ప్రభు మార్గంలో వెళ్లే వారిని నిర్దాక్షిణ్యంగా హింసించేవాడు. అక్కడ రాయబడింది అపొస్తలుల కార్యము 9:3లో, సౌలైతే ఇంటింటా చొచ్చి 8లో పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాల్లో వేయించి సంఘమును పాడు చేయుచుండెను అని అపొస్తలుల కార్యం 8లో రాయబడింది. దానికి కారణము తాను నమ్మిన మార్గమే సరైందని తలంచాడు. తర్వాత క్రీస్తు అతన్ని సంధించిన తర్వాత తాను తప్పు మార్గంలో పోతున్నానని తెలుసుకొని యేసుప్రభు మార్గంలో వెళ్ళటం నేర్చుకున్నాడు. అందుకే అతను మాదిరి శిష్యుడయ్యాడు. మనందరము కొంతసేపు ఆలోచిద్దాం, మన మార్గం సరైందా కాదా? మనం మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. మన దృష్టికి న్యాయమైనదిగా కాకుండా హృదయాలను పరిశీలించే దేవుని దృష్టికి న్యాయంగా ఉందా లేదా అని మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉంటే తప్పనిసరిగా ఆయన మార్గంలో నడిచేదానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన తండ్రి, మా మార్గంలో కరెక్ట్ అయినవి కాదు, కేవలం మీ మార్గంలో కరెక్ట్ అయినవి, సరైనవి, మంచివి. కాబట్టి మీ మార్గంలో నడిచేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.